Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారు. అలాగే ఈరోజు వచ్చేసి ఇరవై రెండో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు, పది కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకమటాలు చూసుకుంటే అరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు ఐదు వందల రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. First quality top and top rate చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఈరోజు కోలార్ మార్కెట్.